హలో వైటీ ఫ్యామిలీ, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందరిలో మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ రెసిపీ వచ్చేసి బగారా రైస్ అండి. ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో రెండు మూడు చెంచాల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ వేడైన తర్వాత అల్లం పేస్ట్ రెండు చెంచాలు వేసుకుంటున్నానండి. అల్లం పేస్ట్ మంచిగా వేంపుకోవాలండి, పచ్చివాసన పోయేటట్టుగా. బగారా రైస్కి అల్లం పేస్టే మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే అల్లం పేస్ట్ని మంచిగా గోల్డిష్ కలర్లో వేంపుకుంటే మనకు ఫుడ్కు మంచిగా కలర్ వస్తుందండి. బగారా రైస్కి చూసే వాళ్ళకి బాగుంటుంది, తినే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది. రెండు నిమిషాల పాటుగా మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని ఓపిక దగ్గర ఇలా వేంపుకోవాలండి. రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, కుకింగ్ రాని వాళ్ళు చాలా అంటే చాలామంది. కుకింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. కుకింగ్ అనేది నేర్చుకోవాలి ఖచ్చితంగా. నేను కూడా మ్యారేజ్ తర్వాతనే చాలా రెసిపీస్ నేర్చుకున్నాను. అలాగే ఇక్కడ క్యారెట్, పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి సన్నగా కట్ చేసుకొని. మీ దగ్గర వేరే వెజిటేబుల్స్ ఏవి ఉన్నా కూడా వేసుకోవచ్చు. అంటే బీన్స్ ఉన్నా, ఆలు ఉన్నా దీంట్లో వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకొని అల్లం పేస్ట్ వేగిన తర్వాత చాలా మంచి టేస్ట్ ఉంటుంది. బఠానీ కూడా వేసుకోవచ్చు అండి. నా దగ్గర అవి ఏవి లేవు, ఇవే ఉన్నాయి. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకున్నాను, మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని మంచిగా ఫ్రై అయిపోయాయి. అలాగే నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను. నాలుగు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మంచిగా నీళ్ళని మరగనివ్వాలండి. మంచిగా నీళ్ళు పొంగొచ్చేదాకా మూత పెట్టుకొని పెట్టుకోవాలి. అలాగే దీంట్లో మసాలాలు వేసుకుంటున్నానండి. మొత్తం చెక్క, ఇలాచి, లవంగా మొత్తం యాడ్ చేసుకుంటున్నాను. ఆకు కూడా మూత పెట్టేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనకు మంచిగా మరుగుతుంది. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి, మనకు సరిపోయినంతగా ఫుడ్డులోకి. మొత్తం కలుపుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకొని నాలుగు నిమిషాలు అలా పెట్టుకుంటే మంచిగా మనకు పొంగు అనేది వస్తుంది. పొంగు వచ్చిన తర్వాత మనం బియ్యం మొత్తం వేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదండి, కడిగి పెట్టుకున్న తర్వాత బియ్యం మొత్తం ఇక్కడ యాడ్ చేసుకోవాలండి పొంగు వచ్చిన తర్వాత. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, బాగుంటుంది. బగారా రైస్ రాని వాళ్ళు మంచిగా నేర్చుకొని చెయ్యొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫుడ్ వచ్చిన వాళ్ళకైతే సింపుల్గానే ఉంటుంది, కానీ రాని వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. కాబట్టి ఫుడ్ ఇలా చూసి నేర్చుకొని చేయండి. బగారా రైస్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. సండేలో స్పెషల్స్ చేసుకున్నప్పుడు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దయచేసి, ప్లీజ్. ఎండ్ వరకు అయితే వీడియో అయితే చూడండి, బాగుంటుంది. మొత్తం కలుపుకుంటున్నానండి. మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అలా పెట్టుకోవాలండి. ఓ పది నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకుంటే మనకు ఎంతో టేస్టీగా బగారా రైస్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది ఇప్పుడు ఫుల్ వీడియోస్ అస్సలు చెయ్యట్లే, ఎందుకంటే వ్యూస్ అస్సలు రావట్లే, రీచ్ లేదనేసి లైవ్లు చేస్తున్నారు చాలా వరకు. ఫుల్ వీడియోస్ కూడా చాలా ఇంపార్టెంట్. యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకైతే మోస్ట్ ఇంపార్టెంట్ అసలు full videos. Watch hours videos వల్లనే యాడ్ అవుతుంది కాబట్టి ఓ పది పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పైన మూత పెట్టుకుంటే మనకి ఎంతో టేస్టీగా బగారా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. వీడియోకి ఒక లైక్ చేయండి ప్లీజ్. ఏవైనా మిస్టేక్స్ ఉంటే కూడా సారీ అండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి, బెల్ కొట్టండి, అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, ఏవైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి దయచేసి. Thank you for watching అండి my video.